నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ Muralidhar Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, కోరికలు, మనసులో ఉన్న సంకల్పాలన్నీ ధర్మబద్ధంగా ఎలాంటి కోరికలున్నా తొందరగా నెరవేరు.
అవును, అంతే, ధర్మబద్ధంగా మంచి మాట అన్నారు.
ఆ ధర్మబద్ధంగా అంటే అప్పటి అంటే ఏదో మిస్టేక్ వచ్చిందేమో అనుకుంటున్నాను నేను. ధర్మబద్ధంగా మనసులో ఎలాంటి కోరికలున్నా తొందరగా నెరవేరాలంటే ఒక మంచి రెమెడీ కానీ ఒక మార్గం చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మా. కొందరు కోరికలు మాత్రమే నెరవేరాలి, మాకు ఈ కోరిక ఉన్నది ఆ కోరిక ఉంది అని అడుగుతారు. కానీ మీరు ధర్మబద్ధంగా అని అడిగారు కనుక చాలా సంతోషము. ఇక్కడ రకరకాలైనటువంటి కోరికలు అనేటువంటివి మానవ యొక్క కలియుగంలో మానవునికి ఖచ్చితంగా అది ఇప్పుడు ఇక్కడుండి కూడా మనసు ఎక్కడికో వెళ్ళిపోతుంది.
సహజం.
మనసు అనేటువంటిది ఒక కోతి వాస్తవానికి, విన్నరా? మనసు అనేటువంటిది ఒక కోతి అని చెప్పి మీరు భావన చేసుకొని, ఇప్పుడు కొందరు ఏదో లలితా సహస్రనామాలు కానీ లేదా ఏదో జపం కావచ్చును, ఇంట్రెస్ట్గా నేను ఈరోజు చేయాలి అనుకుంటారు, కూర్చుంటారు, ఇంత బాగా అవుతుంది. ఏదో ఒక ఫోన్ వస్తుంది, మైండ్ ఖరాబ్ అవుతుంది, చే ఇవాళ చెయ్యను ఇక రేపే, రైట్ ఓకే.
అవును.
మరొకరు చాటింగ్, ఏదో మెసేజ్ కావచ్చును, మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు వీళ్ళు, అయ్యో నేను అట్లా లేదు, నేను ఎట్లెందుకన్నా వీళ్ళు ఎందుకు తప్పుగా అర్థం చేసుకున్నారు అని చెప్పి మళ్ళీ వారితో ఐదు నిమిషాలు పది నిమిషాలు మాట్లాడి ఆహా అవునా ఓకే అన్న వరకు అయిపోయింది.
అయిపోయింది.
ఇక నిష్టగా కూర్చొని ఒక ఐదు నిమిషాలు జపం కానీ లేదా చదువుదామనే వరకు ఏదో ఆలోచన వీరికి ఎప్పుడో జరిగినటువంటి సంఘటనలు కానీ లేదా ఏదో ఏదో గుర్తుకు రావడం జరుగుతుంది ఇక్కడ. అయితే మీరు ఇక్కడ ఏమనుకోవాలి అంటే ఇది ఆపేయకుండా ముందుకు వెళ్ళాలి. అక్కడి నుండి నెక్స్ట్ స్టేజ్ అనేటువంటిది మీరు చేరుకోవాలి. ఇక ఇప్పుడు ఇది ఫస్ట్ స్టేజ్, మీకు ఆలోచనలు వస్తున్నాయి అనుకుంటే ఓకే మంచిదే, ఆలోచనలతో రానివ్వండి, ఎన్ని ఆలోచనలు వస్తే అన్ని ఆలోచనలు రానివ్వండి. చక్కగా జపం చేసుకుంటూ లేదా చదువుకుంటూ ఒక నెల రోజులు చేయండి. నెల రోజుల వరకు మార్పు అదే కనబడుతుంది ఉందరా. కనుక సరే, అది ఏదైనా విషయము, ఎలాంటి కోరికలు అనుకున్నటువంటి విధంగా వీరికి నెరవేరాలి అనుకుంటే ధర్మబద్ధమైనటువంటివి. ఫలానా అమ్మాయి ఉన్నది, నాకు ఆ అమ్మాయి పడాలి అనుకున్నా, లేదా నా లవ్ వినాలి అనుకున్నా, ఇలాంటివి పిచ్చి పిచ్చి కోరికలు కాకుండా వివాహం జరిగింది, వీరికి ఏదో అప్పుల బాధ ఉన్నది, పిల్లలు కావాలి, వివాహం అయింది, లేదా ఒక వివాహం కావాలి, ధర్మంగా మా అమ్మ నాన్న చూసినటువంటి సంబంధము, లేదా నాకు ఒక ఉద్యోగం రావాలి, ఇలా భగవంతునికి తెలుసు ఏమిటి అనేది. వాస్తవానికి కూడా నేను ఏ కోరిక కోరుకోకు అంట నేనైతే. ఇప్పుడు నాకేదైతే కావాలో మీ భగవంతునికి అయితే తెలుసు, తెలియంది అయితే మనం లేము అంత ఈజీగా. కనుక
మన మనసు దేవుడికి తెలుసుకో.
కనుక కనుక తప్పకుండా కూడా ఎప్పుడైతే నువ్వు అంతటి మెచ్యూరిటీ లెవెల్లో ఉంటావో అప్పుడు నీ కోరిక అనేటువంటి ఫలిస్తుంది. ఇక్కడ నాకు ఇవాళ ఇది కావాలి, లేదా నాకు నెక్స్ట్ మంత్ అది అయిపోవాలి. కొందరు ఉంటారు ఇట్లనే,
అవును, చాలా స్పీడ్గా రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేస్తారు.
నాకు ఇది కావాలి అది కావాలి, స్పీడ్గా రిజల్ట్తో పాటుగా పది కోరికలు కోరేస్తారు. ఇందరా
మనసు మనసు కోదన్నారుగా మీరు.
కనుక కనుక తప్పకుండా కూడా వీరు వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళే ముందు వెంకటేశ్వర స్వామి దేవాలయంలోనే చేయాలి. అది ఏమిటి అంటే బియ్యపిండి, అదేవిధంగా ఆవు పాలు, కొంత బెల్లము, ఈ మిశ్రమంతో చపాతీలాగా, అంటే చపాతీలాగా చేసి మనకు పిండి దీపాలు అంటారు కదా, ఆ విధంగా పిండి దీపాలను చేయాలి. చేసి అందులో చక్కటి నెయ్యి పోసి రెండు చేసి ఎనిమిది వత్తులు వేయాలి. ఏడు వత్తులు స్వామివారికి, మన ఎనిమిదవ వత్తి మన కోరిక, అంటే వడ్డీ కాసుల వాడు కనుక ఏడు వత్తులు కూడా ఏడుకొండల స్వామివారికి కొలువై ఉండేటువంటి విధంగా స్వామివారి నామాలు చెప్పుకుంటూ ఏడు వత్తులతో పాటుగా ఎనిమిదోది ఏమిటి అంటే వడ్డీ తప్పకుండా.
వడ్డీ కాసులు వడ్డీ.
కనుక ఎనిమిది వత్తులు వేయండి. ఎనిమిది వత్తులు వేసి దీపారాధన ధ్వజస్తంభం ముందు కానీ లేదా ఆ యొక్క స్వామివారు చూసేటువంటి విధంగా తనకు కళ్ళకు కనపడేటువంటి విధంగా దీపారాధన చేయండి. చేసి కొంత దూరంలో కూర్చోండి. కూర్చొని ఆ దీపాలనే చూస్తూ ఉండండి. ఆ దీపాలను ఆ యొక్క భగవంతుడు చూస్తున్నట్టుగా, ఆ యొక్క దీపాలను స్వామివారు చూసి మురిసిపోతున్నట్టుగా మీరు మనసులో ఊహించుకోండి. తప్పకుండా ఆ యొక్క దీపాలు ఏ విధంగానైతే వెలుగుతూ ఉన్నాయో అదేవిధంగా నాకు కూడా నా కోరిక తప్పకుండా నెరవేరుతుంది అనేటువంటి భావనలో మీరు మనసులో చక్కగా కూడా స్వామివారి పేరును స్మరణ చేసుకుంటూ విష్ణవే నమః కానీ మీకు నచ్చింది ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్నైనా కూడా చదువుకుంటూ ఆ విధంగా మీరు దీపారాధన చేసినట్టయితే తప్పకుండా నలభై ఒక్క రోజులలోనే భగవంతుడు మీ మొర ఆలకించి తప్పకుండా మీ యొక్క కోరిక, ఏ కోరికైనా ధర్మబద్ధమైంది తీర్చేటువంటి విధంగా తదాస్తు అంటాడు. ఇది మాత్రం గ్యారంటీ,
తదాస్తు కూడా చెప్పారుగా మీరు, ఎలాంటి కోరికలన్నా నెరవేరుతాయి మీరు చెప్పినట్టుగా చేస్తే.
ఖచ్చితంగా.
నమస్తే గురువు.
మహాదేవ్.